శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యభర్తల మధ్య సమస్యలు కుటుంబ సమస్యలు ప్రేమ సమస్యలు ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును పురుష వసీకరణం ప్రత్యేకంగా చేయబడును అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు యంత్రాలు కూడా ఇవ్వబడును చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును సమస్య బట్టి తాయెత్తులు యంత్రాలు ఇవ్వబడును ఫోన్ ఇవ్వబాడును అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం సింహరాశి జాతకలు ఈ రోజున భయంకరమైన విషయాలు తెలుస్తాయి తస్మాత్ జాగ్రత్త ఏమిటి ఆ విషయాలు ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి ఇక ఈ రాశి జాతకుల గురించి తెలుసుకోవాలి ఏమీ ఆలోచించకుండా అపరిచిత వ్యక్తులను బయట వ్యక్తులను ఈ రోజు నమ్మేస్తారు వారి మాటల ప్రభావాన్ని కలిగింపచేసుకోవద్దు ప్రతికూలంగా ఉంటుంది మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షించుకోవడం ముఖ్యం ఆహారం విషయంలో జాగ్రత్త మానసికంగా కాస్త అశాంతి ఉండొచ్చు కుటుంబ సభ్యుల మాటలు అనుచితంగా అనిపించవచ్చు ఓర్పుగా ఉండండి అనవసరమైన ఖర్చులు చేయొచ్చు కొత్త పనులు ప్రారంభిస్తారు మాట ప్రవర్తనపై నియంత్రణ ఉండాలి భౌతిక వనరుల పెరుగుదల ఉంది అనవసరంగా కోపం తెచ్చుకోవచ్చు ఆస్తికి సంబంధించి వివాదం ఉండొచ్చు పిల్లలకు బాధ్యత అప్పగిస్తే దాన్ని వారు నిర్వర్తిస్తారు విదేశాలకు వెళ్లి విద్య అభ్యసించాలన్నా వేరే ప్రాంతానికి వెళ్లి చదువుకోవాలన్నా విద్యార్థుల యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది ఇక ఈ సమయంలో నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కాస్త సున్నితంగా ఉండండి ఒంటరి వ్యక్తుల ప్రేమ భాగస్వామిని మీరు కలుసుకునే అవకాశం ఉంటుంది లభించే ఏ అవకాశమైనా లాభాలుగా మార్చుకోండి కోరుకున్న వాటి కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేయదు ఆర్థిక వ్యాపారం చేసేవారు ప్రజలపై శ్రద్ద వహించండి వినియోగదారులను ఆకర్షించే ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఉద్యోగంలో పనిపై పూర్తి శ్రద్ద వహించండి లేదంటే ఏదో ఒక అకారణంగా ఉన్నతాధికారులు మీకు తిట్ల దండకాలు మొదలు పెడతారు ఆయుర్వేద పరంగా ఉత్సాహంగా ఉంటుంది వ్యాపార సంబంధిత యాత్రకు వెళ్లాల్సి రావచ్చు విజయం కాస్త అననుకూలం కష్టపడండి ఆచితూచి వ్యవహరించండి గ్రహ సంచారం సామాన్యం శ్రమించినా కూడా అంత ప్రతిఫలితం ఉండకపోవచ్చు ఇక మీకు భవిష్యత్తు బాగుంటుంది కార్యసాధన కోసం మొదలుపెట్టిన పనులన్నీ కూడా మధ్యలో అస్సలు ఆపోద్దు ముఖ్యంగా ఈ రోజు అన్ని కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి పెద్దలేక ప్రోత్సాహకం ఉంటుంది రావాల్సిన ధనం అందుతుంది కాస్త ఆలస్యం అయినా అందుతుంది ఓర్పుగా ఉండండి ఖర్చులు తగ్గించుకుంటే మంచిది శుభ కార్యక్రమానికి ఈ రోజు హాజరవుతారు ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోవచ్చు అకాల భోజనం ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టచ్చు చిన్న చిన్న విషయాల్లో అలజడి రేగొచ్చు ముఖ్యంగా ఆకస్మికంగా ఒక భయంకరమైన విషయం వినబోతున్నారు ఆరోగ్యపరంగా కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు ఆదాయపరంగా కావచ్చు డబ్బు వచ్చే ఆదాయ మార్గం ఏదైనా మూసుకుపోబోతుంది కొద్ది రోజుల్లో మార్పు రాబోతుంది అనే మాట వినొచ్చు కాని గుండె చెదిరిపోకూడదు ధనం తగ్గినా ఎప్పటికైనా ధనం వస్తుంది ఈ యొక్క మాట గుర్తుంచుకోండి ఖచ్చితంగా ఈ వార్త అందొచ్చు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి అంతా మంచి జరుగుతుంది